ఇగో జొన్న దోశలు చేద్దామని ఇగో జొన్నలు ఉన్న మినపప్పు బియ్యం కూడా ఏరినా ఇంట్లో వేసి కలిపి పెట్టుకుంటారు. రేపు దోశలు చేద్దామని ఇయ్యాల పొద్దున్న, ఎందుకంటే జొన్నలు నానాలంటే బాగా టైం పడుతుంది, అందుకని ఇంత పొద్దున్న నానబెడుతున్నా. ఇక నైటు దీన్ని మిక్సీ పట్టుకుంటే మంచిగా నైట్ మంచిగా పిండి ఉలుతుంది.
అప్పుడు సాయంత్రం పట్టుకున్నాడు కదా మిక్సీ.
నైటే. సాయంత్రం.
అంటే ఇప్పుడు ఈ జొన్నలు బాగా నానాలని చెప్పి అయితే నానబెట్టినాం.
ఒక 5 గంటలు 6 గంటలన్నా
ఇప్పుడు ఎందుకు జొన్నలు నానబెట్టినాం అంటే ఇవాళ నానబెట్టి రేపు పొద్దుగాల జొన్నలు అది దోశలు చేసుకుందాం అని చెప్పి పెట్టినాం. నేను ఇప్పుడు మార్నింగ్, ఇప్పుడు టైం వచ్చేసి 8:30 అవుతుంది. మార్నింగ్ ఇప్పుడు నానబెడితే రాత్రి సాయంత్రం వచ్చినప్పుడు మిక్సీ పట్టుకోవచ్చు.
మిక్సీ పట్టుకోవచ్చు.
ఏమన్నా చట్నీ చేసుకునేదంటే చట్నీ అప్లై చేసేసుకోవచ్చు. ఎందుకంటే జొన్నలు బాగా నానాలి కదా, కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి బాగా నానాలని చెప్పి జొన్నలు ఇప్పుడే నానబెడతాను.
కొంచెం గట్టిగా ఉంటాయి కాబట్టి.
ఇప్పుడు నానబెట్టినాం, అది రేపు మార్నింగ్కి మాకు దోశలకు అవి ప్రిపేర్ చేసుకోవడానికి, సాయంత్రం వచ్చినాక రాత్రి చట్నీ చేసుకుందామని అనుకుంటాను 100కు 200%. ఎందుకంటే పొద్దుగాల లేసుడు అంటే వర్కౌట్ అవుతలేదు.
దోశలు చేసుడు ఏమన్నా కూర అన్నం అనుకున్నాడు అవుతుంది కాబట్టి.
అట్లా అని చెప్పి చూసిన. ఇక చూద్దాం. జొన్నలు మంచిగా ఉంటుంది కదా, మంచిగానే ఉండాలి.
ఓ మూడు
ఇదే ఫస్ట్ టైం కాబట్టి మరి అట్లా.
ఇక మనం రొట్టెలు చేసుకుంటే ఇక అంత టైం ఉంటది కానీ ఇక
ఫస్ట్ టైం జొన్నలతోని అలా.
దోశలు చేసుడు. చూద్దాం ఎట్లా వస్తుందో. మంచిగా వస్తాయి కావచ్చు అనుకుంటున్నా కానీ.
నేనైతే ఇప్పుడు స్టూడియో నుంచి అలా వచ్చేసిన. టైం వచ్చేసి రాత్రి 8 అవుతుంది. ఇక మా బిడ్డనట వీడియోలో చూపించాలన్నట, అందుకని చెప్పి చూస్తానట. అది ఏమైందిరా? ఆమె తిన్నావా? పాప నువ్వేరా పాప?
ఇదే పాప.
ఇంకా పాప కావాలన్నట. పాప ఆమె తిన్నా అని చెప్పు. ఆమె ఎట్లా తిన్నారా?
ఆమె ఎట్లా తిన్నావు?
చూ.
ఈడ కూర్చొని తిన్నది.
కూర్చొని తిన్నావా? సరే, ఎట్లా కూర్చొని తిన్నావు చెప్పవురా.
ఆమె ఎట్లా తిన్నావు చెప్పు.
అవేంటి పప్పు అయిందా చూడు.
ఇలా మనది ఏం కూర లాస్య?
అమ్మయ్యో, జొన్నలు నానబెట్టినాయి అట్లనే ఉన్నాయి. ఇప్పుడు మిక్సీ పట్టాలి. ఆమె తింటావా నువ్వు? కాయనా?
దొండకాయ కూర అది.
ఏ ఇలా దొండకాయ కూర అన్నం అవుతున్నది. దిగవురా, దిగవా? ఏంటిది అదేంటి?
ధనియాలు అవి.
ధనియాలు తింటావా? కింద పడతావు నువ్వు, నాకు తెలుసు. ఆమె ఎట్లా తింటావు? తీసుకో, ఆమె తీసుకో.
తినిపిద్దా ఫస్ట్. కింద నోట్లే.
అవేంటి పురుగా?
పురుగులు లేవల్ల ధనియాలు.
ధనియాలు తింటావా? సరే.
సరే.
అయితే ఫస్ట్ అన్నం తింటా. అన్నం తిన్న తర్వాత ఈ షర్ట్ అయితే ఇప్పుడే స్టూడియో నుంచి వచ్చేసిన, బాగున్నది. అన్నం తింటా. అన్నం తిన్న తర్వాత ఫస్ట్ చట్నీ అన్న ఫస్ట్ మిక్సీ పట్టాను.
ఫస్ట్ జొన్నల్ని పిండి మిక్సీ పట్టిన తర్వాత చట్నీ.
సరే, ఫస్ట్ అయితే మిక్సీ పడతా. మా మిక్సీ పట్టినాక చూద్దాం. టీ పెట్టనా?
పెట్టు, పెట్టు.
సరే. టీవీ అయితే ఆన్ చేయలే మా వాళ్ళు నేను వచ్చేసరికి అయితే. అన్నం అయితే తిన్నా. ఇక రైస్ కుక్కర్ అయితే అన్ని నీట్గా తీసి పక్క పెట్టేసిన. ఇక ఇవైతే రెండు సార్లు కడుక్కొని ఇక మిక్సీ పడతా. మొత్తం మిక్సీ పట్టిన తర్వాత చూద్దాం మొత్తం ఇది. ఎందుకంటే బాగా మెత్తగా పట్టుకోమని చెప్పింది మా మేడం, మెత్తగానైతే పడదాం. దీని తర్వాత చట్నీ, మరి పల్లి చట్నీ, పల్లీలు ఉన్నాయి, ఒక్క నిమిషం. పల్లీలు అయితే ఉన్నాయి, పల్లి చట్నీ ఉన్నాయి కానీ మరి టమాటాలు ఉన్నాయా లేవో చూద్దాం. టమాటాలు ఉన్నాయి, పచ్చిమిరపకాయలు ఉన్నాయి, కొత్తిమీర ఉన్నది. ఇక చేసేద్దాం. ఈ మొత్తం నీట్గా కడిగిన తర్వాత ఈ రెండు సార్లు కడుక్కో నానే.
ఒక్కసారి కడిగి చాలు.
ఒకసారి కడిగి మొత్తం మిక్సీ పట్టి మెత్తగా పట్టేసుకుంటే అయిపోతాయి ఇక. జొన్నలు అయితే ఇగో గిట్లా మెత్తగా పట్టుకోవాలి. ఇవి కొన్ని కొన్ని వాటర్ పోసేసరికి ఇగో గిట్లా అవుతుంది.
బాగా వాటర్ పోయొద్దు కొంచెం.
బాగా వాటర్ పోయొద్దానంటే మరి అది మెత్తగా అయితే కావాలి ఇక.
అవుతుంది.
అంతేనా?
అది అన్నం తింటుందని ఆడున్నా లేక నేను మిక్సీ పట్టకపోదునా?
పిండి పట్టుడు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక దోశల పిండి కానీ జొన్నలు మస్తు అవుతుంది. ఇక దీని స్టోరీ అంతా రేపు పొద్దుగాల తెలుస్తుంది తడాక. పిండి ఇక పక్క పెట్టేసుకుంటా. మా మేడం వచ్చి అది కలుపుతావానే?
కలుపుతా.
సోడేసి కలుపుతా అన్నది. కలిపేలోపు అయితే నేనైతే పల్లీలు వేంపుకొని టమాటాలు పచ్చిమిరపకాయలు వేంపుకున్న తర్వాత పచ్చడి అయితే చట్నీ అయితే వేస్తా. కొంచెం పల్సానే వేస్తా చట్నీ, ఎందుకనంటే అది కొంచెం గట్టి అయితే తిన్నట్టు అనిపించలేదు. మా బిడ్డ కూడా చట్నీ తీసి పరేసినట్టు చేస్తాను పొద్దుగాల, అందుకని చెప్పి అయితే కొంచెం పల్సా చట్నీ అయితే వేస్తా. ఇగో ఇదైతే కంప్లీట్ అయిపోయింది. ఇదైతే మా మేడం సోడేసి కలిపేసి పక్క పెట్టుకున్న తర్వాత నేనైతే ఇప్పుడు పల్లీలు తీసి ఏంపి చట్నీ అయితే పడతా. చూద్దాం, చట్నీ మొత్తం అంతా కంప్లీట్ అయిపోయినాక చూపిస్తా. ఇది కంప్లీట్.
ఇగో ఉప్పు ఉన్న సోడేసి
ఓ లస్మా స్మైలీ.
ఎక్కుతాంది ఇక.
నువ్వు కిచెన్లో నువ్వు పని చేసుడు మా చేస్తావు. ఈ పల్లీలు ఇటు వేసేసేయి, అది పక్క పెట్టేయి.
పెట్టిన.
అమ్మా, ఏమెక్కుతా గ్యాస్ కాడ ఆట చట్నీ అయితే కంప్లీటెడ్.
ఇప్పుడే పోన్కేసిన చట్నీ.
చట్నీ పోన్కేసింది. ఇగో ఇవన్నీ బౌల్
బోళ్ళు ఉన్నాయి, ఇప్పుడు ఇవన్నీ తోమాలి ఇక.
ఈ బౌల్ అంతా కంప్లీటెడ్ ఇయర్కి. బౌల్ అన్నీ అయితే కడిగేసింది మా మేడం. ఇక పిండికి ఇక్కడ ఇక చట్నీ కొంచెం వేడి ఉంది అయితే ఒక కొంచెం పోవాలా, చల్లగా కావాలని చెప్పి ఇచ్చేసినాం. మళ్ళీ చేయవురా పాట. ఏ గిట్ల ఏ గిట్ల ఏ నడిమే చేయబెట్టుకోరు ఇట్లా. హాయ్ ఫ్రెండ్స్, అందరికి గుడ్ మార్నింగ్. ఇగో ఈ రోజు అయితే ఇప్పుడు లేచిన టైం వచ్చేసి 6:45 అవుతుంది. అన్ని ఇంత లేట్ అవుతుంది అని చెప్పి మేము అన్నీ ముందుగానే రాత్రే చేసేసుకున్నాం. చట్నీ పొద్దున్నే చేసుకుందాం అనుకున్నాం, కానీ చట్నీ పొద్దుగాల వర్కౌట్ అవుతుందో కాదా అని చెప్పి నిన్న నైట్ చట్నీ చేసేసుకున్నా, ఫ్రిడ్జ్లో పెట్టేసుకున్నా. ఇప్పుడు ఫ్రిడ్జ్ నుంచి చట్నీ అయితే తీసేస్తా. ఇప్పుడు ఎందుకు అంటే అప్పుడు అది ఏంటి పిండి ఎట్లయిందన్నది చూపిస్తా. నాకు కూడా ఎగ్జైటింగ్ ఉన్నది, చూద్దామని చూపిస్తా ఒక్క నిమిషం. ఇక నిన్న బరువు ఇది పెట్టిన కదా, చూడండి. వావ్, ఇక పిండి ఇంత పులిసింది. ఇక పిండి అయితే పులిసింది కదా, ఇక చట్నీ అయితే తీసేసుకుంటా. చట్నీ తీసి పక్క పెట్టుకున్నాను అనుకో, కొంచెం చల్లగా ఉన్నా కానీ ఏర్పడిపోతుంది. రైట్, అయిపోయింది. చూసినా నేను ఇంత ఉంది, మస్తు ఉన్నది. తోఫ్ తోఫ్. ఇక చట్నీ
మస్తు ఒలిసింది.
మంచిగా వచ్చింది. ఇక ఫ్రెష్ అప్ అయిన తర్వాత వేసుకుందాం, ముఖం నాకు వేద్దాం అని చెప్పి నేను సపరేట్ ఉన్నాను.
సరే.
సోషల్ ప్రిపరేషన్. ఇక పిండి అయితే ఇట్లా అయింది. కలిపినావా ఇప్పుడు ఇంత ఉంది?
కలిపిన.
ఇక చూడు ఎట్లా.
ఇంకా ఉంది కొన్ని.
చిక్కా ఉన్నదా? ఓకే, మంచిగా రావాలి. వత్తది, మంచిగానే వత్తది కానీ సరే.
ఫస్ట్ టైం కదా.
ఇక చట్నీ కొంచెం చల్లగా ఉందని చెప్పి పెట్టేసిన.
ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా కొంచెం.
ఫ్రిడ్జ్లో పెట్టిన అయితే కొంచెం వేడి చేస్తే అది కొంచెం కరుగుతుంది అని చెప్పి సపరేట్.
వేడి.
పిండి అయితే ఇట్లా మంచిగా పులుసుకోవాలి. కొన్ని గట్టి ఉన్నది, గట్టి ఉన్నది కాబట్టి కొన్ని వాటర్ పోసి చేస్తాను. చట్నీ బంద్ చేయి. టకటక చేసుకొని తినాలి. కొన్ని మా అమ్మలకి ఇచ్చి కొన్ని మేము తింటే అయిపోతుంది. మళ్ళీ మా బిడ్డ లేవక ముందు పని తొందరగా కావాలి. ఇప్పుడు టైం వచ్చేసి 7 అవుతుంది, మార్నింగ్ 7 అవుతుంది. అది నిన్న మార్నింగ్ నానబెట్టుకున్నాం అవి, నిన్ననే కదనే? నిన్న నానబెట్టుకున్నాం పొద్దుగాల. అది రా దోశ మంచిగానే వచ్చింది.
నార్మల్ దోశ.
నార్మల్ దోశ లాగానే వచ్చింది కానీ కొంచెం కడక్ ఎట్లా అన్నది మనకు
ఒక్కసారి ఒక దోశ వస్తే ఏంటిది అన్నది ఐడియా ఉంటది మనకు కూడా.
గంతే, అన్ని దోశలు అంతే, అట్లనే వేసుకుంటే అయిపోతాయి కానీ.
అంతే. నాకు కూడా కొంచెం భయం అయింది ఫస్ట్ కదా ఇది దోశ. నార్మల్ దోశలు అంటే మనం ఎప్పటికి వేసుకుంటాం కాబట్టి.
ఇప్పుడు ఇది కొంచెం కాలు కాదు, అది మన దోశ పిండి కాకుండా జొన్నలు కాబట్టి కలర్ వేరే చేంజ్ వస్తుంది అది.
కాలాల మంచిగా. ఇది జొన్నలు. దోశ నేను తీయక ముందే కాలి సైడ్ నుంచి అదే లేస్తాను చూడు దోశ కాలిన తర్వాత.
Wow, super. Complete అయిపోయింది. ఇటు మెల్ల కాలుతుంది.
క్రిస్పీగా ఉండేది మంచిగా.
మంచిగా క్రిస్పీ. ఓకే రైట్, ఈ దోశ కంప్లీటెడ్. కొంచెం మన దోశ దానికంటే ఈ జొన్నలు వేసుకున్నాం కాబట్టి వేరే వేరే కలర్ వేరే వచ్చింది, కానీ టేస్ట్ మంచిగానే ఉంటుంది. ఇక అంత ఒకటి, ఇక మిగతా మొత్తం అన్నీ ఇట్లనే వేసేసుకోవాలి కంప్లీట్గా. కొంచెం ఇది మళ్ళా గట్టిగా ఉంటే కొన్ని వాటర్ పోసుకోవచ్చు కానీ.
పోసుకోవచ్చు.
ఇప్పుడు అది మనకు గట్టి పడ్డ కొద్దీ వాటర్ పోసుకోవాలి, మిగతా అవసరం లేదు ఇక.
ఇక దోశ పిండి లాగా సేమ్.
Okay, done.
ఓకేనా ఫ్రెండ్స్, ఇప్పుడు మేమైతే ఫస్ట్ టైం జొన్నలతోనైతే దోశలు చేసుకున్నాం. జొన్నలు, మినపప్పు, మెంతులు, కొన్ని బియ్యం పోసుకొని నానబెట్టుకొని అయితే నిన్న రాత్రి పట్టుకున్నాం. ఇవాళ పొద్దున వేసుకుంటాను. దోశలు అయితే సక్సెస్ అయినాయి. మా ఇంట్లో జొన్నలు బాగున్నాయి. జొన్నలు బాగున్నాయి అంటే మేమేం కొనుక్కోలేం, మా మౌనిక వాళ్ళ తమ్ముడే తీసుకొచ్చి ఇచ్చేసిండు. అది ఎందుకనంటే ఆ జాబ్ చేస్తాడు కాబట్టి అక్కడ కొన్ని జొన్నలు బాగా వచ్చినాయని చెప్పి జొన్నలు పట్టుకొచ్చిండు. ఆ జొన్నలు ఏం చేయాలి, ఏం చేయాలని చెప్పేసిన.
జొన్నలు రొట్టె చేసుకోవచ్చు, గట్క చేసుకోవచ్చు.
రొట్టె మనకు వర్క్ చేయరాదు, అందుకని చెప్పి.
మా బాబు ఆగదంతా చెప్పి చేసేయని చెప్పి మళ్ళా.
అట్లా మా బిడ్డ ఆగదని అంతే, చేసుకోవడానికి కాదు మాకైతే.
సూపర్.
చట్నీ కూడా మంచిగా పలసగా అయింది కానీ మంచిగా ఉన్నది ఇట్లా ఇక.
ఈ దోశలకి చట్నీ మంచి సెట్ అయింది.
పలసగా కావాలని చేసుకుంటే మంచిగా. ఓకే, ఇది టయలోపు ఇక ఇది కూడా పిండి కూడా కంప్లీట్ అవుతుంది ఇక. ఇక మా మేడం తినుడు అయితే అయిపోయింది. మా మేడం దోశలు ఎత్తాను, నేను తింటాను ఇక ప్రజెంట్. ఇక సూపర్ ఉన్నాయి, మంచిగా స్పైసీ. ఇప్పుడే నేను ఇప్పుడే తింటాను.
క్రిస్పీగా ఉన్నాయి, మంచిగా ఉన్నాయి
అంటే కొంచెం దోశలు అయితే తెల్లగా రాకున్నా కానీ, ఎర్రగా రాకున్నా కానీ గోధుమ అది మంచిగా ఉన్నది టేస్ట్గా.
ఎర్రగా రాకున్నా కానీ కలర్ జొన్నలు అవి ఎల్లో కలర్ ఉంటాయి కదా కొంచెం.
ఇప్పుడు మంచిగా ఉన్నది. ఎట్లా వస్తాయో తెలియక కొన్ని చేసినాం. మా అంటే మనిషికి మూడు వచ్చినాయి కావచ్చు, అంతకు మించి అయితే ఎక్కువ రాలే. ఎందుకంటే ఒకవేళ
ఫస్ట్ టైం చేసినప్పుడు కొంచెం చేసుకోవాలి, బాగా చేసినావు మళ్ళీ రాకపోతే వేస్ట్.
మళ్ళీ రాలేదనుకో, అంటే పిండి వేస్ట్, టైం వేస్ట్. మంచిగానే వస్తుంది కానీ చెప్తా అంటే తెలియదు కదా, మాకు కూడా ఫస్ట్ టైం చేసుడు కాదు కాబట్టి.
చేసుడు ఇంకోసారి ఎక్కువ చేసుకున్నా కానీ ఏం కాదు, మంచిగా వచ్చినాయి కదా దోశలు.
అయిపోయింది, దోశలు తినుడు అయితే అయిపోయింది. ఇవన్నీ పక్కకు పెట్టేసుకున్నాం. రైస్ తినేలోపు అయితే పాలైన వచ్చేసింది.
మనం తినే లోపు అయితే
ఇక పాలు చేసుకొని టీ తాగితే కంప్లీటెడ్. ఇక ఇప్పుడైతే ఇది పరిస్థితి. ఒక బియ్యం ఒకటి పెట్టుకుంటే అయిపోతాయి అంతే కదా మధ్యాహ్నానికి.